హాయ్ అండి, ఈరోజు సింహాచలం వెళ్ళామన్నమాట. జ్యేష్ఠ పౌర్ణమి కదండి ఈరోజు. రెండో విడత గంధం పోస్తారనమాట అప్పన్న స్వామికి. నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. మా కాలనీ వాళ్ళందరూ కలిసి వెళ్దాం అనుకున్నాం అనమాట. అంటే మాకు ఒకరు చెప్పారు రండి అని చెప్పి, విష్ణు సహస్రనామ పారాయణ చేయటానికి, భగవద్గీత చదవటానికి రమ్మని చెప్పారు. అలా మేము అందరం కలిసి కేరళ కాటన్ శారీస్ కట్టుకొని వెళ్ళామండి సింహాచలం.
మీరందరూ దేనికి వచ్చారు?
సింహాచలంలో జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా స్వామివారికి రెండో విడత చందనం పోస్తున్నారని, రెండో విడత సందర్భంగా మేమందరం విష్ణు సహస్రనామం చదివాము, గోవిందనామాలు చదివాము. ఇప్పుడు భోంచేసి వచ్చి భగవద్గీత చదువుతాం.
Okay, very good. Govinda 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 Govinda. వచ్చింది రత్న గారు. గోవింద గోవింద. మణిగారు గోవిందామని చెప్పండి. రండి మీరు కూడా.
అలా గోవిందనామాలు చెప్పుకుంటూ పుట్టదారండి అక్కడ ఆకాశగంగ అనమాట. ఇంకా మేము సింహాచలం వెళ్ళటానికి ఎన్ఏడి బస్ స్టాప్ దగ్గరికి వచ్చామండి. డైరెక్ట్ బస్ దొరకలేదనమాట. అందుకు సింహాచలం దగ్గర దిగి మళ్ళీ కొండ మీదకి వేరే బస్ ఎక్కాం, వెళ్తున్నామండి. సింహాచలం, తిరుపతి ఎన్నిసార్లు వెళ్ళినా బోర్ కొట్టం అనమాట. చిన్న తిరుపతి కదండి సింహాచలం. మనకి అందుబాటులో ఉన్న సింహాచలాన్ని మనం ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నా సరే మనకు తని తీరదు. వచ్చేసామండి సింహాచలం. మేము 9:30 అలా వచ్చామన్నమాట. ఇంకా చాలామంది అంటే చాలామంది వచ్చారండి చదవటానికి కూడా. వేరే వేరే ప్రాంతాల నుంచి అందరూ కూడా కేరళ కాటన్ శారీస్ కట్టుకొని చాలా బాగా వచ్చారనమాట అందరూ కూడా. జనాలు కూడా అంతే ఎక్కువ ఉన్నారండి. భక్తులు కూడా ఒరిస్సా నుంచి చాలా ఎక్కువ మంది భక్తులు వచ్చారనమాట. వాళ్ళు ఎక్కువగా ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు ఒరిస్సా ప్రజలందరూ కూడా ఎక్కువ వస్తూ ఉంటారట. నేనైతే ఫస్ట్ టైం పౌర్ణమి కదా దర్శనం చేసుకుందాం అని చెప్పి నేను వెళ్ళానండి. ఇలా మనం చదవటానికి వెళ్తాం కదా, అప్పుడు గర్భగుడి దర్శనం కూడా ఇస్తారనమాట. అందుకని చెప్పి విష్ణు సహస్రనామం కూడా పౌర్ణమి రోజు సింహాచలం దేవస్థానంలో మనం ఆ అప్పన్న స్వామి సమక్షంలో చదవటం కూడా మనకు చాలా అదృష్టం కదా. అందుకని చెప్పి నేను వస్తానని చెప్పి వెళ్ళానండి. అలాగే ఋషికొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కూడా చాలాసార్లు మేము విష్ణు సహస్రనామం చదవటానికి వెళ్ళేవాళ్ళం. ఈ మధ్యకాలంలో వెళ్ళడం లేదనమాట. సింహాచలంలో కూడా సేవకి కూడా పిలిచేవారు, అప్పుడు కూడా వెళ్ళలేదు. ఇంక ఈసారి ఇలా కాదు, పౌర్ణమి రోజు కంపల్సరీగా నేను కూడా వెళ్తానని చెప్పి వెళ్ళామండి. ఇక్కడ పుట్టదారి దగ్గర సింహాచలం రాములవారి ఆలయం ఉంటుంది. ఆ రాములవారి ఆలయం ఎప్పుడూ వెళ్ళడమే కానీ దర్శనం చేసుకోలేదు.
ఈసారి అందరం కలిసి రాముల వారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళామండి. సీతారాముల వారి ఆలయం అనమాట ఇది. దర్శనం చేసుకొని అక్కడ మొత్తం అందరం కూర్చున్నాం అనమాట. మేము వెళ్ళడం ఇంకా ఎర్లీగా వెళ్ళాం కాబట్టి ఇంత తక్కువ ఉన్నారు. ఇంకా తర్వాత ఒక 1 అవర్ 10కి 11కి ఇంకా చాలా ఎక్కువ మంది జనాలు ఎక్కువైపోయారండి. ప్లేస్ సరిపోక చుట్టుపక్కల కూర్చునేవారు మొత్తం దేవస్థానం ఆ ప్లేసెస్ అన్నీ కూడా ఆక్యుపై చేసుకొని అక్కడ కూర్చొని విష్ణు సహస్రనామం, భగవద్గీతలన్నీ చక్కగా చదువుకున్నారండి అందరూ కూడా. ఇలాంటి అవకాశం మనకు వచ్చినప్పుడు మనం వినియోగించుకోవాలంటే అస్తమాటికి మనకు కుదరదు, కానీ అప్పుడప్పుడైనా సరే ఇలాగా వెళ్ళి మనం చదువుకోవడం మనకి చాలా మనశ్శాంతిగా ఉంటుంది.
గోవింద గోపీజనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షి వాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద
అలా గోవిందనామాలతోనే మేము ఎన్నోసార్లు ఆ గోవిందనామాలు చదువుకున్నామండి. చాలా ప్రశాంతంగా గోవిందనామాలు కూడా భలే ఉంటాయండి నిజంగా, నాకు చాలా ఇష్టం అన్నమాట. వెంకటేశ్వర స్వామి గుడికి ఇలాగ గోవింద స్వామి గుడికి వెళ్తే మాత్రం, అదే సింహాచలం వెళ్తే ఆ లైన్లో ఉండేటప్పుడే గోవిందనామాలు అలా చదువుకుంటూ ఉంటాను అనమాట. అంత ఇష్టం నాకు గోవిందనామాలు అంటే. అవి చూడుకోకుండా కూడా నేను చదవగలను.
వెంకటరమణ గోవింద మధుసూదన.
చేయించినందుకు మీకు అందరికీ కూడా సారీ చెప్తున్నాను. మేము అనుకోలేదు. అమ్మా, ఇదేంటంటే మనతో ఎంత లేటుగా అవుతుందో స్వామివారు అంత వేగంగా మనం చేసే భావన మనం చేస్తున్నాం కదమ్మా, అది త్వరలోనే వింటారు స్వామి. ఈ రోజు స్వామివారు ఇంకా చందనం మొదలు పెట్టలేదు. మీరు ఎప్పుడైతే ఆ స్వామి ఎప్పుడైతే మనకు సమయం ఇచ్చారో ఆ సమయంలో చందనం పూత జరుగుతుంది. క్లాప్స్ కొట్టండి. ఎందుకు క్లాప్స్ కొడుతున్నానంటే మీరందరూ వచ్చారని తెలియాలి అతనికి. గుడిలో అంటే మీరందరూ క్లాప్స్ కొడుతుంటే మీరందరూ ఆనందంగా ఉన్నారని స్వామి అనుకోవాలి. స్వామి ఆ సమయంలో మీరందరూ కూడా విష్ణు పారాయణం చేస్తుంటే స్వామికి లాలింపు జోల పాడుతూ ఉంటారు స్వామి కదమ్మా. ఆ సమయంలో మనందరం చుట్టాలమేనా స్వామికి బంధువులమా? మీరు చెప్పండి, మీరు ఒకటే కదా కదమ్మా. స్వామివారు అందరూ వచ్చింది వేరా, ఈ రోజు వచ్చిన వాళ్ళందరూ వేరా, భక్తులందరూ వేరా, కానీ మనం మాత్రం కుటుంబ సభ్యులం. ఈ రోజు ఒక్క పూట మాత్రమే మనం కుటుంబ సభ్యులుగా భగవంతుడు ఊహించుకుంటారు. ఇది జరిగిపోతుంది స్వామివారి సన్నిధిలో. ఆయనలో ఉన్న నేను చిన్న నరం లాంటి వారు అంటే పారాయణ చేసిన వారు. అర్థమైందమ్మా?
ఎంత బాగా చెప్పారండి నిజంగా, చాలా మంచి మంచి వాక్యాలు చెప్పారనమాట. ఇలా మనం ఎవరైనా వచ్చేటప్పుడు కొన్ని కొన్ని మంచి మాటలు చెప్తారు, నేను అవి వింటానన్నమాట. అందులోని నేను కొన్ని కొన్ని గుర్తుపెట్టుకుంటానండి. నాకు అందుకే ఎవరైనా స్పీచ్లు ఇష్టమైతే మాత్రం చివరి వరకు వినడానికి నాకు చాలా ఇష్టం అనమాట. ఇష్టం లేకపోతే మధ్యలోనే నేను వచ్చేస్తాను, కానీ ఇష్టం అయితే మాత్రం వింటానన్నమాట. అవి మనకి ఆ మాటలు ఎప్పటికైనా ఉపయోగపడతాయండి. అందుకే ప్రతి ఒక్కరి మాటలు కూడా మనం మనకి నచ్చినవి వింటే మనకి వాళ్ళు మాట్లాడిన మాటలు మనం కొన్ని నేర్చుకోవచ్చు అనమాట. అందుకు నేను అలా నేర్చుకుంటాను. విష్ణు సహస్రనామ పారాయణం మేము స్టార్ట్ చేయడం జరిగిందండి.
చదువుతున్నాం అనమాట. మేము అందరం కూడా ఏకకంఠంతో ఆ విష్ణు సహస్రనామం పలుకుతున్నామండి. చూడండి ఎంతమంది జనాలు. ఇంకా ఇక్కడే కాదు, అసలు మీకు ముందుకి వీడియో అలా చూస్తూ ఉంటే ముందుకు వెళ్ళిన కొలది కూడా చాలామంది నిలబడి కూర్చొని చదువుతూనే ఉంటారనమాట. విష్ణు సహస్రనామ పారాయణం, లలితా సహస్రనామ పారాయణం ఇంట్లో కూడా చదువుకుంటాము. కానీ ఇంట్లో చదివిన దానికన్నా ఇలా దేవాలయాల్లో చదివితే ఆ వైబే వేరండి అసలు. అలా మేము ఇంకా విష్ణు సహస్రనామ పారాయణం చదివేసామన్నమాట. ఇంకా భోజనానికి వెళ్ళిపోతున్నాము. 12 అయిందండి. వాళ్ళు మజ్జిగలు సప్లై చేస్తున్నారండి. నిజంగా చాలా ఎండ కదా. సాటర్డే సాటర్డే సింహాచలంలో భక్తులు ఎక్కువ వస్తారట, ఎక్కువ వస్తారు మనకు కూడా తెలుసు. సో మజ్జిగలు కూడా ఇచ్చేవారు. ఇక్కడ చూడండి, ఆ పుట్టదారి అవతల స్టెప్స్ ఉంటే ఆ స్టెప్స్ మీద కూడా కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణం అవి చేస్తున్నారనమాట వాళ్ళు. ఇదిగోండి ఇక్కడ కూడా భక్తులు చాలా ఎక్కువ మంది వచ్చారండి. భక్తులు కూడా, అంటే భక్తులు నెక్స్ట్ ఈ విష్ణు సహస్రనామ పారాయణ చదివే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. మేమందరం ఇప్పుడు భోజనాలకు వెళ్తున్నాం అనమాట. ఇంకా చాలా రష్ కదా, భక్తులందరూ చాలా హెవీ రష్ ఉందన్నమాట. ఒరిస్సా నుంచి జనాలు ఎక్కువ వచ్చారు. ఈ జ్యేష్ఠ పౌర్ణమికి చాలా ఎక్కువ మంది వస్తారట. ఇదిగోండి మొత్తం లైన్లేంటి, జనాలేంటి, బేభత్సంగా ఉన్నారనమాట. కానీ ఇలా పారాయణ అది చదవటానికి వెళ్ళిన వాళ్ళకి మాత్రం ఒక లైను ఫ్రీగా పంపించేస్తారనమాట. మన గర్భగుడి దర్శనం కూడా ఇస్తారండి. అసలు దేవాలయాలకి మనకి ఎందుకు వెళ్ళాలనిపిస్తుందండి? ఎందుకు వెళ్ళాలి? ఇది ఒక క్వశ్చన్ మార్క్గా చాలామందికి ఉండొచ్చు. దేవాలయాలకు వెళ్తే ఉన్న ప్రశాంతత ఇంకెవ్వరికీ ఉండదనమాట. అంత ప్రశాంతత ఉంటుంది దేవాలయాలకు వెళ్తే. ఆ దేవాలయాలకి ఇలా అడుగు పెట్టబోసరికి మన మనసంతా వేరే రకంగా అయిపోద్ది కదండి. మన ఇంట్లో మన కష్టాలు ఇవన్నీ ఇంకా ఏమీ అనిపించవు, అంత ప్రశాంతత ఉంటుంది. అప్పన్న స్వామికి ఇష్టమైన గరిడి సేవ కూడా అక్కడ చేస్తున్నారనమాట. అక్కడ ఎంత ప్రశాంతత ఉంటుందంటే అంత ప్రశాంతత ఉంటుందండి.
తీస్తున్నా, అదే తీసా గరడీ సేవ.
కళ్ళు మూసుకొని కొంచెం సేపు మెడిటేషన్ చేసుకోవచ్చు, మనకు నచ్చినవి చదువుకోవచ్చు, ఆ భగవంతుడితో మాట్లాడుకోవచ్చు. ఆ దేవుని ఎదురుగా మన కష్టాలన్నీ చెప్పుకుంటే చాలా తొలగిపోతాయనే ఒక విశ్వాసం మనకి, ఒక దృఢ సంకల్పం కలుగుతుందండి దేవాలయాలకు వెళ్ళినప్పుడు. అదే సంకల్పంతో మనం దేవాలయాలకు వెళ్తూ ఉంటాము, దేవుణ్ణి దర్శించుకుంటూ ఉంటాము.
వచ్చాను, చాలా లేట్ అయిపోతుంది.
అసలు ఒక పాజిటివ్ వైబ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
తర్వాత కొంచెం.
అదే ఇంట్లో ఉండి కూడా ఇలాంటివన్నీ చదువుకోవచ్చు. కానీ దేవాలయాలకి వెళ్తే చాలు మనం మిగతావన్నీ మన మైండ్లో ఉన్న చెత్త చెదారాలన్నీ పోయి మనం ప్రశాంతంగా ఉండి ఆ ఉన్న కొంచెం సేపు కూడా మనసు నిలకడగా ఉంటుంది.
ఇదిగోండి అక్కడ మేము అన్నదానంకి వెళ్ళాం కదా, ఒక పచ్చడి పెట్టారండి, ఒక పప్పు అది పెట్టారు, అలాగే సాంబారు, నెక్స్ట్ ఏమో పెరుగు కూడా ఇచ్చారు, బంగాళదుంప కూర, రైసు. బాగున్నాయండి భోజనాలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. కానీ ఎక్కువ అన్నం వేసేయడం వల్ల నేను కొంచెం త్వరగా తినలేకపోయాను, లేట్ అయిపోయాను అనమాట. చూడండి అక్కడికి జనాలు అన్నప్రసాదానికి వస్తున్నారనమాట వీళ్ళందరూను, అంత జనాలు ఉన్నారు అక్కడ. ఇక్కడ సింహాచలంలో కూడా ఒక కళావేదిక ఉందండి, తిరుపతిలో ఉన్నట్టే. అక్కడ ఇలా భజన కార్యక్రమాలు, ఇలా భగవద్గీతలు అవన్నీ చదువుతారనమాట.
ఓకే, నీకు పెడతారు.
ఇక్కడే చూడండి ఇతను ఎంత చక్కగా మంచి మంచి పాటలు పాడేవారండి.
అలాగే తీస్తా.
అంటే భగవద్గీత పారాయణం ఇంకా టైం ఉందని చెప్పి కొంతమంది భోజనాలు కూడా చేయాల్సి ఉంది అప్పటికి. అప్పుడు ఈ లోపు వీళ్ళు భజన కార్యక్రమం అది స్టార్ట్ చేశారు. చాలా చక్కగా పాడారనమాట. గోవింద పాటలన్నీ కూడా చాలా బాగా పాడారండి. ఆ పాటలు మన చెవిలో విన్నంతసేపు కూడా మనం కూడా వాళ్ళతో పాటు భజన చేస్తూ ఆ కోరస్ ఇస్తూ ఉంటాం. అది కూడా మనకు ఒక మంచి ఒక పాజిటివ్గా ఉంటుంది మన మైండ్ అంతానా. ఇంకా మేము భగవద్గీత చదవటానికి ఇంకా టైం ఉందని చెప్పారండి. ఈ లోపు దర్శనం చేసుకుని వద్దామని చెప్పి మేము వెళ్ళామన్నమాట. అయితే మేము దర్శనం అసలు 3 గంటలకే కదా వాళ్ళు టైం ఇచ్చారు. దర్శనం చేయడానికి వాళ్ళు అనుమతి ఇవ్వరేమో అనుకున్నాం, కానీ మాకు చక్కగా వాళ్ళు హ్యాపీగా అనుమతి ఇచ్చారండి. 300 టికెట్లో మమ్మల్ని పంపించారనమాట. చాలా జనాలు ఉన్నారు, కానీ చక్కగా అప్పన్న స్వామిని దర్శనం చేసుకున్నాం. ఆ సాటిస్ఫాక్షనే వేరండి అసలు. అంత జనాల్లో దర్శనం అవ్వదనుకున్నాం, కానీ ఎప్పుడు వెళ్ళలేదు కదా. అంటే గర్భగుడి దర్శనం ఒకటి మిస్ అయ్యింది. అది 3 గంటలకని చెప్పారు. మేము అక్కడ రిక్వెస్ట్ చేసినా సరే మీకు 3 o'clock ఇస్తామని చెప్పారు.
అక్కడికి ఎక్కడ పెట్టారు చెప్పులు మీరు?
కానీ ఇంక ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి మేము ముగ్గురు బయలుదేరి వచ్చామండి. ఇదిగోండి భగవద్గీత స్టార్ట్ చేశారనమాట. నాకు భగవద్గీత చదవడం సరిగా రాదనమాట. అందుకని నేను ఇంకా ఇంటికి బయలుదేరి 2 అవుతుంది, 2 o'clock మేము బయలుదేరిపోయి ఇంటికి వచ్చామండి. కానీ అక్కడ చాలామంది భగవద్గీత అది చదివిన వాళ్ళందరూ మా ఫ్రెండ్స్ అందరూ అక్కడ ఉండిపోయారనమాట. మేము ఒక ముగ్గురు మాత్రం ఇంటికి వచ్చేసామండి. ఇలా దేవాలయాలకు వెళ్ళడం వల్ల మనకి ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. మీకు కూడా తెలుసు దేవాలయాలకు వెళ్తే ఎంత బాగుంటుంది అన్న విషయం. ఇలా అయిపోయిందండి ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు ఇలా సింహాచలంలో అంతా గడిపామన్నమాట. చాలా రోజులు అయిపోయిందని నేను కూడా ఇంకా వాళ్ళు చెప్పిన వెంటనే ఊకొట్టాను, ఊకొట్టి ఇంక వెళ్ళిపోయాను. విష్ణు సహస్రనామ పారాయణ చదువుకొని, గోవిందనామాలు చదువుకొని, శ్రీరామరామ రామేతి అని చదువుకొని హ్యాపీగా మేము అప్పన్న స్వామి సన్నిధానంలో దర్శనం ఎంత బాగా మంచి దర్శనం చేసుకొని గోవిందా గోవిందా అనుకుంటూ ఆ ఉన్న కొంతసేపు కూడా ఆధ్యాత్మికత భావంతో ఉండి ఇంటికి తిరిగి వస్తామని ఎంత హ్యాపీగా అయిపోయింది. Bye bye.